Thank you.
Hi friends.
మా పిల్లలు బయటికి వెళ్దాం వెళ్దాం అని ప్రాణం తీసి మరి తీసుకొస్తున్నారు. కాప్స్కి కనపడకుండా తనకి ఇలాగ డౌన్గా దించేసి తన చేతిలో ఒక ఫోన్ పెట్టేసాము.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఇక్కడ ఒక చిన్న బాబు అయిపోయారు ఆడుకుంటూని. ఫాతిమా అంది కాంజూరింగ్ హౌస్ మీకు చూపిస్తాను అని అనేసరికి దారంతా ఒక్క లైట్ కూడా లేకపోవడంతో మా అబ్దుల్ మా మిఠి అయితే కాస్త భయపడిపోయి, కాస్త అనే కన్నా చాలా భయపడిపోయారు. ఈద్ నమాజ్ చదువుకోవడానికి వెళ్లే ముందు ఇలాగా ఖజూర్ అంటే డేట్ ని తిని వెళ్ళటం మంచిదని మా అత్తగారు ఉన్నప్పుడు చెప్పేవారు. ఇక్కడ చూసారా, మేము మెహిందీలను ఒకళ్ళకొకళ్ళు ఎలాగా చూసుకుంటున్నామో, ఎలా పండింది, ఆ అసలు ఇది నిజమా కలయా అన్నట్టుగా అనిపిస్తుంది మాకైతే. ఫాతిమా చేతిలో కూడా ఒక డోనట్ ఉంది, తను ఇప్పుడు తీసుకుంది.
అదే మ్యాజిక్.
ఈ మటన్ బిర్యానీని మా ఫాతిమా మా అల్లుడు గారు ఇద్దరు కలిసి ఓవెన్లో వండేశారు. తీసుకొచ్చి నాకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చిటికలో చిటికలో.
చిటికలే.
వీళ్ళు చేసిన కష్టం, వీళ్ళు చేసిన హార్డ్ వర్క్కి వీళ్ళకి వచ్చిన రికగ్నైజేషన్ is like worth అనిపిస్తుంది నాకు.
న్యూ జెర్సీలో ఉంటున్న మా సుజాత అక్క అంటే మా అందరికీ చాలా ఇష్టం. వీళ్ళందరూ చికెన్ ఫేవరెటీస్ కాబట్టి చికెన్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా సుజాత అక్కకి మా అబ్దుల్ అంటే చాలా ఇష్టం. మా మా అబ్దుల్ని విడిచిపెట్టేసి వెళ్ళండి, ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా అని చెప్పారు.
నేను చిన్నప్పుడు ఒకసారి సింగపూర్లో ఆరెంజ్ ఇట్లా తినేదాన్ని. ఆరెంజ్ అనుకోండి.
Thank you Juveria.
Open కర్నా.
Parker pen.
India నుండి మా మీటి మా ఫాతిమా కోసం గిఫ్ట్ తీసుకొచ్చింది.
Thank you.
Meet hi. Ali గారు. ఇప్పుడు మేమంతా ఇఫ్తార్ చేసుకుని బయటికి బయలుదేరాము.
Hi.
Hi friends.
ఇప్పుడు ఇఫ్తార్ టైం అయిపోయి బయటికి బయలుదేరాం కదా! చూడండి బయట ఎంత వెలుతురుగా ఉందో. ఇక్కడ యా- ఇంకా చీకటి పడలేదు. కాసేపు అలా బయట తిరిగి వద్దామని బయలుదేరాము. బయట తిరిగి వద్దాము అని బయలుదేరాము అనే కన్నా మా పిల్లలు బయటికి వెళ్దాం వెళ్దాం అని ప్రాణం తీసి మరి తీసుకొస్తున్నారు. సరే ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, ఈవినింగ్ ఇంకా అయిపోయాక రంజాన్ చాందిని బయట నుండి చూద్దాము అని కూడా మేము బయలుదేరాము. మా అబ్దుల్ మీఠీ బయటికి తీసుకువెళ్ళండి అని చెప్పేసరికి ఇలా బయటకు వచ్చాము. మళ్ళీ ఇప్పుడు కార్లో ఏమన్నారంటే షాపింగ్ చేయించాలి మాకు అని ఒకటి ఫిట్టింగ్ పెట్టేసేసరికి మా అల్లుడు గారు మా ఫాతిమా ఆ షాపింగ్ మాల్కి తీసుకొచ్చారు. ఇక్కడ మా అల్లుడు గారు అన్నారు ఇప్పుడు ముందుగా స్నాక్స్ తిందాము అనేసరికి నేను ఇప్పుడే ఇఫ్తార్లో తిన్నాము కదా వద్దండి అనేసరికి లేదు లేదు కాస్త తింటే ఇప్పుడు మనం షాపింగ్కి బాగా తిరగలము అని ఇక్కడ ఆ స్నాక్స్ ఐటమ్స్ తీసుకుంటున్నారు. మా వారైతే ఇక్కడ ఒక చిన్న బాబు అయిపోయారు ఆడుకుంటూని.
पान पत्ता नहीं, स्पाइसी सॉस है, मयो डाल के एवोकाडो नीचे से अच्छा मिला के खाओ, पूरा नीचे।
మా షయాజ్ ఇక్కడ చీజ్ కేక్స్ చాలా టేస్టీగా ఉంటాయని ఈ షాప్కి తీసుకొచ్చేసారు. అమ్మో! చీజ్ కేక్స్ అంటే చాలా క్యాలరీస్ కదా! చూస్తే తినాలనిపిస్తుంది. తింటే క్యాలరీస్ అని భయంగా ఉంది. ఏం చెయ్యాలబ్బా అని ఆలోచిస్తున్నా. ఇక్కడున్న చీజ్ కేక్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అంతకంటే యమ్మీగా కూడా ఉంటాయి. మేము కొన్ని చీజ్ కేక్స్ని తీసుకొని ప్యాక్ చేయించేసుకున్నాము, ఇంటి దగ్గర ఎంజాయ్ చేద్దామని. ఇప్పుడు రంజాన్ చాంద్ కనపడాలని బయటకు వచ్చి చూసాం, కానీ ఈ చలిలో అసలు మాకైతే చాంద్ కనిపించలేదు. కానీ ఇక్కడ అనౌన్స్మెంట్ అయితే చేశారు రేపే ఆహ్, ఈద్ అని. సరే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి మా ఫాతిమా అంది కాంజూరింగ్ హౌస్ మీకు చూపిస్తాను అని అనేసరికి మా పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపించేశారు. ఆ మూవీ అయితే చాలా సార్లు చూసారు మా పిల్లలు కాంజూరింగ్ మూవీ. కాబట్టి ఆ హౌస్ చూడాలని ఇప్పుడు ఆ హౌస్ చూడటానికి వెళ్తున్నాము. ఇంత చీకటిలో ఈ హౌస్ వే ఉంది చూసారా, చాలా భయంకరంగా ఉంది. మా ఇద్దరు పిల్లలు అంటే అబ్దుల్ మీటి అయితే కాస్త భయపడుతూనే కూర్చున్నారు. దారంతా ఒక్క లైట్ కూడా లేకపోవడంతో మా అబ్దుల్ మా మీఠీ అయితే కాస్త భయపడిపోయి, కాస్త అనే కన్నా చాలా భయపడిపోయారు. అసలు ఆ ఇంటి వరకు కూడా వద్దు, డే టైంలోనే వచ్చి చూద్దాము, వెనక్కి తీసుకెళ్ళండి అని వాళ్ళు అనేసరికి సరేలే మార్నింగ్ టైం చూపిద్దామని చెప్పి ఇప్పుడు ఇంటికి బయలుదేరిపోయాము. మా మీటి అంతగా ఎందుకు భయపడిందంటే ఆ కాంజూరింగ్ మూవీ బాగా అది ఒక టూ త్రీ టైమ్స్ చూసింది. ఆ భయంతో ఇప్పుడు ఈ వేలో అది గుర్తు పెట్టుకొని వద్దని చెప్పేసరికి ఇంటికి బయలుదేరిపోయాం.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే.
రంజాన్ ముబారక్ అందరికీ.
ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం సోదరికి Ramzan Mubarak. I wish you happy Ramzan.
Wish happy Ramzan.
అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్. अस्सलाम वालेकुम भाभी भाई अब्दुल
అబ్దుల్ జువేరియా ఫాతిమా షాయా సబ్కు భీ ఈద్ ముబారక్.
सबको ఈద్ ముబారక్. ఈ రోజు మేము మా అమ్మాయి ఇంట్లో రంజాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మేమైతే చక్కగా రెడీ కూడా అయిపోయాము.
సో ఫస్ట్ తను లాస్ట్ ఇయర్ ఇద్దరు ఇద్దరే చేసుకున్నారు, హస్బెండ్ వైఫ్.
యా, యుఎస్లో
సో వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి సడన్గా ఫోన్ చేసి ఇలా మేము అనుకున్నాం వస్తున్నాం అనగానే వాళ్ళు షాక్ అయ్యారు.
మేము వచ్చేసాం.
సో రావటం జరిగింది. సో ఇప్పుడు నమాజ్కి వెళ్తున్నాం, నమాజ్ టైం అవుతుంది.
ఎస్.
ఈ రంజాన్‌కి మా అవుట్‌ఫిట్స్‌ని స్టారీ డ్రీమ్స్ అఫీషియల్ అనే ఇన్‌స్టా పేజ్ నుండి షమా డిజైనర్ చేత మేము డిజైనింగ్ చేయించుకున్నామండి. నేను, మా వారు, మా అబ్దులు, మా మీఠి మా నలుగురికి తను డిజైన్ చేసింది. చాలా బాగున్నాయి కదా! మాకైతే చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు మేము నమాజ్ చదువుకోవడానికి అంటే ఈద్ నమాజ్ చదువుకోవడానికి ఇప్పుడు బయలుదేరుతున్నాము.
ఇంటి నుంచి ఖజూర్లు తింటూ బయలుదేరాలన్నమాట. అందరం తింటున్నాము.
ఈద్ నమాజ్ చదువుకోవడానికి వెళ్ళే ముందు ఇలాగా ఖజూర్ అంటే డేట్‌ని తిని వెళ్ళటం మంచిదని మా అత్తగారు ఉన్నప్పుడు చెప్పేవారు. మేము అలాగే ఆహ్, ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాము. ఇలాగా అందరం ఆహ్, ఒక్కొక్క ఖజూర్‌ని తిని బయలుదేరుతున్నాము. యూఎస్‌లో నేను రంజాన్ అంటే ఈద్ నమాజ్ చదవటం ఇదే ఫస్ట్ టైము. నేను రంజాన్ వ్లాగ్స్ తీస్తున్నప్పుడు ఒకసారి మీ అందరికీ చెప్పాను. మా అమ్మాయి తరావీ నమాజులకి వెళ్తుంది. ఆ మస్జిద్‌లో ఆహ్, నేను కూడా చదవాలి త్వరలో ఇన్షాల్లా అన్నాను. ఆ కోరిక ఇంత త్వరగా నెరవేరుతుందని నేను అనుకోలేదు. షుకుర్ అల్హమ్దులిల్లా. ఇప్పుడు అదే మస్జిద్‌కి వెళ్ళి నేను ఈద్ నమాజ్ చదవబోతున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అల్లుడు గారి కజిన్స్ కూడా రావటంతోటి వాళ్ళ కారులో మా అబ్దులు, మా వారు ఆహ్, బయలుదేరారు. నేను, మా మీఠి, మా అల్లుడు గారు, మా అమ్మాయి ఆహ్, ఇంకొక కారులో బయలుదేరాము. మేము బయలుదేరి ఇప్పుడు మస్జిద్ దగ్గరికి వచ్చేసాము. చూసారా బయట నుండి కార్లన్నీ పార్కింగ్ అంటే మస్జిద్ దగ్గర కార్ పార్కింగ్ అంతా ఫుల్ అయిపోయింది. బయట రోడ్డు మీద కూడా కార్లు వచ్చేసాయి. పార్కింగ్ అంతగా ఉంది ఈద్ నమాజ్ కోసం. చాలా మంది వస్తారంట ఈద్ నమాజ్ చదవటానికి. మేము ఎంత ఫాస్ట్‌గా వచ్చినా సరే మాకన్నా ముందు చాలా మంది వచ్చేసారు. ఇంకా ఇక్కడ చూసారా ఆ మస్జిద్ బయట ఇలాగా హ్మ్, కొన్ని నమాజ్‌కి సంబంధించిన వస్తువులు ఇక్కడ ఉంచి సేల్ చేస్తున్నారు. మేము ఇవన్నీ చూసుకుంటూ మస్జిద్ లోపలికి వచ్చేసాము.
ونصر عبده وأعز جنده وهزم الأحزاب وحده. لا إله إلا الله ولا نعبد إلا إياه مخلصين له الدين ولو كره. لا إله إلا الله، الله أكبر، الله أكبر، ولله الحمد. الله.
ఇప్పుడు నమాజ్ చదువుకోవడానికి రెడీ అయిపోయాము. అందరూ కూడా వచ్చేసారు. ఆహ్, కానీ ఇంకా ట్వంటీ మినిట్స్ టైం ఉందన్నారు. కాబట్టి అందరం అలా కూర్చొని నమాజ్ టైం కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ త్రీ టైమ్స్ చదివిస్తారంట ఈద్ నమాజ్. అంటే ఎవరికి ఏ టైం ఫ్రీగా ఉంటుందో ఆ టైంని వాళ్ళు చూస్ చేసుకొని ఇక్కడికొచ్చి నమాజ్ చదువుకోవచ్చు. ఆహ్, మన ఇండియాలో అయితే ఒకటే టైమింగ్ ఉంటుంది ఈద్ నమాజ్‌కి. కానీ ఇక్కడ త్రీ టైమ్స్. ఆహ్, మార్నింగ్ సెవెన్ థర్టీకి వన్ ఒక టైము, ఎయిట్ థర్టీకి ఒక టైము, నైన్ థర్టీకి ఒక టైం అనమాట. మేము నైన్ థర్టీది టైంని ఎంచుకున్నాము. ఎందుకంటే ఆహ్, మా ఇద్దరు పిల్లలు ఆహ్, అంటే మీటి, అబ్దులు రెడీ అవ్వాలి కాబట్టి, అంటే జెట్ లాగ్ కూడా ఉంది వాళ్ళకి. ఇక్కడ చూసారా మేము మెహందీలు ఎ ఒకళ్ళకొకళ్ళు ఎలాగా చూసుకుంటున్నామో, ఎలా పండింది, ఆహ్, చాలా బా పండింది గదా! చాలా రెడ్‌గా బాగా వచ్చింది కలర్ అయితే. ఇప్పుడు నమాజ్ పూర్తి చేసుకున్నాక అందరముని ఒకళ్ళకొకళ్ళం రంజాన్ ముబారక్ తెలుపుకున్నాము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. యూఎస్‌లో ఇలాగ మా అమ్మాయి దగ్గరకు వచ్చి రంజాన్ జరుపుకోవడం ఆహ్, అసల ఇది నిజమా? కలయా? అన్నట్టుగా అనిపిస్తుంది మాకైతే. ఆహ్, ఇక్కడ చూడండి, ఇక్కడ డోనట్స్ ఆహ్, ఇక్కడ ఈద్ ఇదిలాగా అందరూ పిల్లలకి పంచిపెడుతున్నారు. మా మీఠీ కూడా చక్కగా తీసేసుకుంది. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కూడా చేయలేదు తను. మరి డోనట్ తినటానికి రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు తనకి ఇంటికెళ్ళాక ఇడ్లీ తినిపించేయాలి. <laughs> ఇలాగ నమాజ్ అయ్యాక బయటికి వచ్చేసాము. అంటే జెంట్స్ వేరే బ్లాక్‌లో చదువుతారు కాబట్టి, మా వారి కోసం వెతుకుతున్నాము. మా వారు, అల్లుడు గారు, ఇంకా మా అల్లుడు గారి కజిన్స్. మా ఫాతిమా ఫోను చేసి ఎక్కడున్నారు ఆహ్, అడిగి తెలుసుకొని ఇప్పుడు కలిసాము. ఇప్పుడు మేమందరం కూడా ఒకళ్ళకొకళ్ళం రంజాన్ ముబారక్‌లు తెలుపుకున్నాము. ఆహ్, మా మీఠీ అయితే అసలు ఆ డోనట్‌ని వదలటలేదు. అమ్మ మా ఫాతిమా చేతిలో కూడా ఒక డోనట్ ఉంది. తనిప్పుడు తీసుకుంది.
అదే మ్యాజిక్.
వీళ్ళు బ్రేక్‌ఫాస్ట్ చేయకుండా డోనట్ మీద పడ్డారేంటి అని చూస్తున్నాను. మా అబ్దుల్ కూడా గుడ్ బాయ్. మా అబ్దుల్ చేతిలో అయితే డోనట్ లేదు. ఆహ్, ఇలాగ మేము రంజాన్ ముబారక్ చెప్పుకొని ఇక్కడ మస్జిద్ దగ్గర చూడండి చాలామంది కూడా ఆహ్, ఈద్ ముబారక్‌లు చెప్పుకోవడం. మా మీటి చేతిలో ఆ డోనట్ పట్టుకొని నన్ను హగ్ చేసుకుంటుంది తను. ఈద్ ముబారక్ అసలు డోనట్ వదలటం లేదు.
నా తల్లే.
ఆ! అంత ఇష్టమా నీకు మీఠీ?
ఓకే ఓకే తిను. తర్వాత మా అబ్దుల్ని కూడా ఇలా హగ్ చేసుకొని ఈద్ ముబారక్ చెప్పుకొని, మా అబ్దుల్ ఈద్ ముబారక్ అబ్దుల్, మా ఫాతిమా. ఇప్పుడు నేను మా ఫాతిమా మరొకసారి ఈద్ ముబారక్ చెప్పుకుంటూ ఇక్కడ కాసేపు అలాగా టైం స్పెండ్ చేసాము. ఇక్కడ బయట చలిగా ఉంది కానీ ఇలా ఈద్ ముబారక్లు చెప్పుకుంటుంటే మాకు చలి అనిపించలేదు. ఆ, ఇక్కడ జనం కూడా చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళతోటి అసలు ఇక్కడ మాకు టైమే తెలియలేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, బిర్యానీ, షీర్ ఖుర్మా అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. చూసారు ఈ మస్జిద్కి పక్కన ఇంకా పెద్దదిగా కడుతున్నారంట, అంటే సరిపోవట్లేదని. అది కూడా మా ఫాతిమా చెప్పడంతో తెలిసింది. ఇప్పుడు అందరం కలిసి ఇంటికి బయలుదేరాము. ఇక్కడ చూడండి షీర్ ఖుర్మా, మా ఫాతిమా చక్కగా షీర్ ఖుర్మాని చేసేసింది. మా వారు వచ్చి మా ఫాతిమా ఎలా చేసిందా అని టెస్ట్ చేస్తున్నారు. రంజాన్ అనగానే ఇంట్లో ఆ ఘుమఘుమలు, ఆ మసాలా వాసన అంతా ఉండాల్సిందే కదా. ఈ మటన్ బిర్యానీని మా ఫాతిమా మా అల్లుడు గారు ఇద్దరు కలిసి ఓవెన్లో వండేశారు, గ్యాస్ మీద కాకుండా. వీళ్ళు చక్కగా అసలు నాకు తెలియనే తెలియలేదు, <laughs> వీళ్ళు అంతా కలిపేసి ఓవెన్లో పెట్టేస్తే వన్ అవర్లో ఇది రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ దాల్చా చూసారా, చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదా, మా ఫాతిమా చేసిన దాల్చా.
ఈ వెదర్ చాలా నచ్చింది, ఎంత బాగుంది చూడండి ఒకసారి. ఆ కార్స్ లైన్గా చాలా ప్రిటీగా ఉంది. ఆ ఫారెస్ట్ చూడండి, అదే అమెరికన్ ఫ్లాగ్ అక్కడ కనిపిస్తుంది, అదే చూడండి ఇది. It's so pretty.
ఇదే మా సెకండ్ అవుట్ఫిట్. ఇప్పటివరకు మీరు రంజాన్లో ఫస్ట్ అవుట్ఫిట్ని చూశారు, షమా డిజైన్ చేసింది. ఇప్పుడు ఈ అవుట్ఫిట్ మాధురి డిజైన్ చేసింది.
ఎస్, సో మా అందరికీ మాధురినే చాలా బాగా చేశావు మాధురి. Thank you.
Thank you.
Thank you.
అయితే ఇప్పుడు ఈ అవుట్ఫిట్స్ వేసుకుని మనం ఒక ఈవెంట్కి వెళ్ళబోతున్నాము. రంజాన్ మార్నింగ్ రంజాన్ మంచిగా చేసేసుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ మీకు అవార్డు ఇవ్వబోతున్నారు యుఎస్లో. కంగ్రాచులేషన్స్ ముందుగా మీకు. మీరు ఇలాంటి
Thank you.
Congratulations.
మరెన్నో అవార్డులు తీసుకొని ఆ అవార్డులు తీసుకొచ్చి నాకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
తప్పకుండా.
మీ దారిలో నేను కూడా నడవాలని, ఆల్రెడీ నడుస్తున్నావు కదా అనాలి మీరు, మీ దారిలోనే కదా.
ఆల్రెడీ ఓ నడుస్తున్నా కదా.
పరిగెడుతున్నాను మీ దారిలో, నడవటం కాదు పరిగెడుతున్నా.
ఓకే ఓకే, సో నెక్స్ట్ ఒలింపిక్స్లో పాల్గొంటున్నాం అనమాట.
సరే, అయితే ఇప్పుడు బయలుదేరుదామా?
బయలుదేరాలి బయట.
ఇప్పుడు ఫాతిమా షయాస్ కూడా రెడీ అవుతున్నారు, మరి వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళు కూడా వచ్చి మనం అందరం కలిసి ఒకేసారి బయలుదేరుదాం.
అవును మరి
ఓకే.
చలో.
పిఎన్ఎస్ కలెక్షన్స్ మాధురి అనే ఇన్స్టా పేజ్ నుండి డిజైన్ చేసిన ఈ అవుట్ఫిట్స్ చాలా బాగున్నాయి కదా, మీ అందరికి కూడా నచ్చాయని అనుకుంటున్నాను. నేను వేసుకున్న శారీ ఇది వన్ మినిట్ శారీ అండి, అంటే రెడీ టు వేర్ శారీ అనమాట. ఈసారి రంజాన్కి షమా డిజైనర్ ఇంకా మాధురి ఇద్దరు కలిసి మాకు అవుట్ఫిట్స్ని ఇచ్చారు. వీళ్ళ ఇద్దరి డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నానండి. మీరు తప్పకుండా వాళ్ళతోటి కాంటాక్ట్ అయితే ఇంకా ఇలాంటి మంచి వెరైటీ డిజైన్స్ మీరు కూడా వాళ్ళతోటి చేయించుకోవచ్చు. ఇక్కడ చూసారా మా వారు మా అబ్దుల్ ఏదో డిస్కషన్. ఇక్కడ మా చిన్నదైతే అబ్బో తను అసలు వాళ్ళ అన్నయ్యని ఎప్పుడు ఒక ఆట పట్టిస్తూ ఉంటుంది. ఆ ఇప్పుడు ఏ మాట పట్టిస్తుందో. మా వారికైతే ఏదేదో అడుగుతూనే ఉంటుంది. దాని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వలేక మాకు తల ప్రాణ తోకొచ్చేస్తుంటుంది ఎప్పుడు కూడా.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఇలా మేము ఇక్కడ నుంచుని కాసేపు ఫోటోషూట్ చేయించుకున్నాము. ఇక్కడ చాలా బాగా ఆహ్లాదంగా ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం కాబట్టి మా వారికి అవార్డు ఇస్తున్నారు కాబట్టి ఆ హ్యాపీనెస్ కూడా మా అందరిలో ఉంది. నిజంగా ఈ రంజాన్ అయితే మాకు చాలా చాలా స్పెషల్. ఎప్పటికీ గుర్తుండిపోయే ఈ రంజాను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మా ఫాతిమా షయాస్ కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. ఈరోజు మీ నాన్నగారికి అవార్డు ఇవ్వబోతున్నారు.
Yes,
Ramzan కి మరో శుభవార్త మనకి అవార్డు రావడం కదా, ఎలా ఉంది మీ ఫీలింగ్ ఒకసారి చెప్పేస్తే అందరు కూడా క్లాప్స్ కొడతాం.
అంతేగా మరి. స్టేట్మెంట్ ఇవ్వాలా?
ఏ చిటికలో చిటికలో
అంటే
చిటికలే.
అవార్డు ఇస్తున్నారు, అది కూడా అమెరికాలో మాటా వారికి. Thank you so much అది చెప్పాలి కదా, ఇచ్చింది వాళ్ళే కాబట్టి.
అవును, తప్పకుండా చెప్పాలి మనం.
మాటా అంటే మన America Telugu association and New Jersey. Thank you so much.
So వీళ్ళిద్దరు యుఎస్ లో మా neighbours and also Shayas best friend. తన పేరు Arun and she Sindhu.
Hi చెప్పండి.
అమెరికాలో ఫస్ట్ టైము పండగ చేసుకోవటం, అది కూడా మా అమ్మాయి అల్లుడితో చేసుకోవటం నిజంగా చాలా ఆనందం అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత తర్వాత మా అల్లుడు ఫ్రెండ్స్ వాళ్ళందరూ మా ఇంటికి రావటం, అంటే అమెరికాలో మా అల్లుడి ఇంటికి రావటం, వాళ్ళు కూడా షీర్ కుర్మా అది గుర్తు చేయటం, మీరు వస్తున్నారు అనగానే మాకు చాలా ఆనందం వేసిందండి అని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పటం. అండ్ అలాగే వాళ్ళు పాపం మండే నుంచి ఫ్రైడే వరకు వాళ్ళ వర్క్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. అట్లాంటి టైంలో మాకు ఇక్కడ ఈ రంజాన్కి ఇక్కడ ఉండటం అండ్ నాతో పాటు నా ముగ్గురు పిల్లలు నాతో ఇక్కడ ఉండటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా పండగలకి మేము అవుట్డోర్లో షూటింగ్లో ఉండిపోయి అటెండ్ కాక వాళ్ళతో స్పెండ్ చేయలేక అలా ఉండేవాళ్ళం. సడన్గా ప్లాన్ చేసుకొని మనమే ఎందుకు మన అమ్మాయి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పి మా జుబేదా చెప్పగానే సరే అని చెప్పి ఇక అందరం బయలుదేరి అప్పటికప్పుడు వాళ్ళకి చిన్న సర్ప్రైజ్ లాంటిది చెప్పి పండక్కి మీ ఊరికి వస్తున్నాం అంటే వాళ్ళందరూ జోకా అన్నారు. జోకు కాదు, నిజమే ఇది అని చెప్పడం జరిగింది. అండ్ చాలా హ్యాపీగా ఉంది వీళ్ళతోటి ఇక్కడ స్పెండ్ చేసుకోవటం. అండ్ అంతేకాకుండా చాలా చోట్ల మా అల్లుడితో పాటు మా అమ్మాయితో పాటు ఇక్కడ యుఎస్ఏలోనే రెండు మూడు ఏరియాల్లో తిరిగాం మేము. అండ్ వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంది. ఒక జస్ట్ ఒక రిలాక్స్ అనమాట పాపం. అంటే ఒక ఇలా వచ్చారు, మా కోసం వచ్చారు అని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా దీనికి మించింది ఏముంది ఇంకా లైఫ్లో.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఫాతిమాని. సో ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా. సో మా ఇంటికి మా పేరెంట్స్ వచ్చారు, తమ్ముడు చెల్లెలు కూడా వచ్చారు. నేను చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. యాక్చువల్లీ ఇదంతా చాలా అన్ఎక్స్పెక్టెడ్ అసలు. వాళ్ళు వచ్చే వరకు కూడా నేను నమ్మలేకపోయాను అసలు. అవునా, మనం కలుస్తున్నామా ఇక్కడ అంటే. బేసికలీ ఇప్పుడు మనం ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే అది వేరే. ఇలా సడన్ సడన్గా వాళ్ళు రావడం, నేను ఇంత హ్యాపీగా అవ్వడం, అసలు నేను ఎప్పుడు అనుకోలేదు ఏ ఈద్ కూడా ఇంకా పేరెంట్స్తో చేసుకుంటానని చెప్పి, అంటే యూఎస్లో చేసుకుంటానని. నేను అనుకున్నాను ఎప్పుడైనా ఇండియాకి రావాల్సిందే కదా అని. బట్ యా, చాలా it feels so nice to see them in my house. అసలు ఏ కూతురికైనా ఇది ఒక హ్యాపీనెస్, వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు ఏదో ఒక ఫెస్టివల్కి కలిసి మెలిసి మేమందరం చేసుకోవడం, అది కూడా యూఎస్లో. సో ఇంకా అది it's a very beautiful memory అనమాట. ఇంకా వీళ్ళు వస్తే ఏడు సముద్రాలు దాటుకున్న కంట్రీలో కూడా మా మమ్మీ డాడీని ఇక్కడ చాలా మంది రికగ్నైజ్ చేస్తారు. అది ఇంకా చాలా గ్రేట్ఫుల్ అనిపిస్తుంది. సో వీళ్ళు చేసిన కష్టం, వీళ్ళు చేసిన హార్డ్ వర్క్కి వీళ్ళకి వచ్చిన రికగ్నైజేషన్ is like worth అనిపిస్తుంది నాకు. I hope వీళ్ళకి ఇంకా చాలా సక్సెస్ రావాలని, మేమందరం ఇంకా చాలా ఈదులు కలిసి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. So yeah, it feels very nice అండి.
హాయ్ ఎవ్రీవన్, ఈద్కి అత్తయ్య మామయ్య వాళ్ళు యూఎస్కి రావడం, ఈద్ మాతో సెలబ్రేట్ చేసుకోవడం, we are really really happy. నేను పర్సనలీ ఈద్ ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకొని it's been like six years. పెళ్ళికి ముందు బ్యాచిలర్గా ఉన్నప్పుడు నేను మా ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకునేటోడిని. బట్ now అత్తయ్య మామయ్య వాళ్ళు it's like really sudden surprise for us. We are we really really happy to celebrate with them. I hope we celebrate a lot of things together like this.
నేను ఫస్ట్ టైం యూఎస్ వచ్చినాను. నాకు చాలా హ్యాపీ. అది కూడా రంజాన్లో వచ్చిన నేను చాలా హ్యాపీ. నేను అక్కతో చాలా బాగా టైం స్పెండ్ చేసిన, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేము రంజాన్. మమ్మీ బర్త్డే కూడా మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం యూఎస్లో. నాకైతే చాలా హ్యాపీ, నాకు చాలా సంతోషంగా ఉంది.
హాయ్ ఎవ్రీవన్, నేను జువేరియా. మీరందరు నా కోసం చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారంట. Thank you so much. మా అక్క అంటే నేను చాలా ఇష్టము.
ఈసారి నేను తనతో రంజాన్ చేస్తున్నానని చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇప్పుడు అమెరికాకి నేను సెకండ్ టైం వచ్చాను. I'm really grateful for that. And నేను రంజాన్ మా మొత్తం ఫ్యామిలీతో చేస్తున్నాను. I'm very very happy. అసలు అమెరికాకి రావడం, సెలబ్రేట్ చేయడం, this is a very big happiness for me. మా జీజుతో పాటు నేను చాలా ఎంజాయ్ చేశాను. మా మమ్మీ డాడీతో మొత్తం ఫ్యామిలీ పిక్స్ తీసుకున్నాము, షీర్ కుర్మా తిన్నాము. It is very nice and I enjoyed a lot.
New జెర్సీలో మేము ఆహ్, మార్నింగ్ లేచి ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ చేసేసుకొని, ఇప్పుడు మేము మా అక్క ఇంటికి, అంటే మా సుజాతక్క ఉన్నారు న్యూ జెర్సీలో, వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇలా మేమంతా సుజాతక్క ఇంటికి వచ్చాము. ఇక్కడ టూ డేస్ ఉంటాము. ఆహ్, ఇక్కడ నుండి మేము న్యూయార్క్ వెళ్ళి మా ఇద్దరు పిల్లలకి అక్కడ అన్నీ చూపించాలి. ఆహ్, అంటే మా అబ్దుల్ ఫస్ట్ టైమ్ వచ్చాడు కాబట్టి న్యూయార్క్ అంతా తిప్పాలి అని అనుకుంటున్నాము. మా మీటింగ్ అయితే ఆల్రెడీ మేము లాస్ట్ ఇయర్ న్యూయార్క్ అంతా తిప్పేసాము. కానీ ఇప్పుడు అబ్దుల్ కోసం మరొకసారి వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు మేమంతా కలిసి లంచ్ చేయడానికి బయటికి వెళ్తున్నాము. నిన్నంతా చాలా చలిగా ఉండటంతోటి రంజాన్ అంతా మాకు చలిలోనే అయిపోయింది. ఈ రోజు చూడండి ఎంత ఎండగా ఉందో. ఎండ వచ్చేసినందుకు మాకు ఒక రకమైన సంతోషం, అమితానందం వచ్చేసింది. న్యూ జెర్సీలో ఉంటున్న మా సుజాతక్క అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఎప్పుడు యుఎస్ వచ్చినా సరే మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. Thank you so much అక్క. మీ అభిమానం ఎప్పుడు మా మీద ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా అక్క ఇండియా వచ్చినప్పుడు కూడా మాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఆహ్, ఇలాగ మా అక్కతోటి కలిసి ఈరోజు లంచ్ చేయడం అనేది అసల మాకు చాలా మెమరబుల్ ఈ మూమెంట్.
నేను లంచ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను. అందరితో పాటు హ్యాపీగా జోక్ చేసుకుంటూ మా అక్కతో పాటు మనం చాలా ఎంజాయ్ చేసాము. నేను లెటస్ ర్యాప్ తిన్నాను, చికెన్ తిన్నాను, కుంగ్ పావ్ చికెన్ తిన్నాను, ఇంకా ఏం తిన్నాను నాకే గుర్తురాట్లేదు.
నన్ను కూడా తిన్నావు మీటి నువ్వు. నువ్వు అన్నీ తింటావు నువ్వు. ఆ! నువ్వు అన్నీ తింటావు కాబట్టి ఇంచక్కగా ఎంత బాగున్నావో వెయిట్‌గా గదా!
కదా కదా.
కదా! <laughs> ఏ రెస్టారెంట్‌కి వచ్చినా, ఎప్పుడొచ్చినా సరే మా వారు వారికిష్టమైంది ఎప్పుడు కూడా, నా పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇప్పటి వరకు అసలు ఆర్డర్ చేసుకునే లేదు. మేమందరం ఆర్డర్ చేసుకున్న దాంట్లో నుండే కొద్ది కొద్దిగా షేర్ చేసుకొని తింటారు. ఇక్కడ చూసారా ఇవి గ్రీన్ చిక్కుడుకాయలు. ఆ చిక్కుడుకాయలు.
లాగే ఉన్నాయి. ఇది ఉడకబెట్టి ఇచ్చారు. కానీ చాలా టేస్ట్‌గా ఉన్నాయి ఇవి. నేనైతే ఇక్కడ ఫిష్‌ని ఆర్డర్ చేసుకున్నాను. ఒక పెద్ద ఫిష్ పీస్‌ని వీళ్ళు బేక్ చేసి ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంది. ఇంకా నాకిష్టమైన ప్రాన్స్‌ని కూడా ఇక్కడ నేను తిన్నాను. వీళ్ళందరూ చికెన్ ఫేవరెటీస్ కాబట్టి చికెన్‌ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా మేము లంచ్ చేస్తూ, కబుర్లు చెప్పుకుంటూ ఈరోజు లంచ్‌ని బాగా ఎంజాయ్ చేసాం ఇక్కడ. మా సుజాత అక్కకి మా అబ్దుల్ అంటే చాలా ఇష్టం. మా మా అబ్దుల్‌ని విడిచిపెట్టేసి వెళ్ళండి, ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా అని చెప్పారు. అబ్దుల్ కూడా ఉండిపోతానంటున్నాడు. అమ్మో! అబ్దుల్ నిజంగా నిన్ను ఇక్కడ ఉంచేయనా? ఈరోజు మా సుజాతక్క వాళ్ళ పెద్ద అబ్బాయి బర్త్‌డే అనమాట. వాళ్ళ అబ్బాయి కాలిఫోర్నియాలో ఉండటం వలన మా అక్క ఈరోజు వారి బర్త్‌డే సెలబ్రేషన్స్‌ని మాతోటి జరుపుకున్నారు. ఒక చిన్న కేక్‌ని కూడా తెప్పించి సెలబ్రేషన్స్ మా దగ్గర జరుపుకోవడం అనేది మాకు కూడా చాలా ఆనందం అనిపించింది ఈరోజు. Happy birthday Sanjay! ఇలా మేమంతా ఇప్పుడు కబుర్లతోటి లంచ్‌ని పూర్తి చేసేసుకుంటున్నాము. ఓకే అండి. ఈ ఇయర్ రంజాన్ ఇలా మా అమ్మాయి, అల్లుడు గారింట్లో సెలబ్రేట్ చేసుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. Thanks for watching. Me Zubeda Ali.